Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు. ఉమ్మడి కుటుంబాలు ఉంటే మంచిదా లేకపోతే మంచిదా? అసలు ఉమ్మడి కుటుంబాలంటే ఏమిటి, వీటి గురించి మాట్లాడుకుందాం. అంటే ఉమ్మడి కుటుంబాల వల్ల లాభాలు నష్టాలు కూడా జరుగుతాయి. అవి ఏంటో ఎలాగో తెలుసుకుందాం. ఏంటి లాభాలు ఏంటి నష్టాలు తెలుసుకుందాం. ఇవాళ దాని గురించి చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. రోజు ఇవి అవి మాట్లాడుతున్నాం కదా. ఇవాళ రేపు యూత్కి కానీ ఎవరికైనా కూడాను కుటుంబ ఉమ్మడి కుటుంబాల వల్ల లాభాలు ఏమిటో తెలియాలి, నష్టాలు ఏమిటో తెలియాలి. అందరూ అంటాం వీళ్ళకి ఇవాళ రేపు ఉమ్మడిలో ఉండడం ఇష్టం లేదు, దూరం వెళ్ళిపోతున్నారు, అత్తగారిని చూడట్లేదు, అమ్మని చూడట్లేదు అంటాం. కానీ ఉట్టిదండి అది. విని వినండి, ఎవరి అనుభవం ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. ఏది బాగుందో మీరు కూడా కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి. అసలు కుటుంబం అంటే ఏంటి? కుటుంబం అంటే భార్య భర్త పిల్లలతో ఉన్నది కుటుంబం. మరి ఉమ్మడి కుటుంబం అంటే ఒక్క కుటుంబం కాకుండా, అంటే అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, సారీ అప్పచెల్లెళ్ళు పెళ్ళిళ్ళై పడిపోతారు, అన్నదమ్ములు, పిన్నులు, బాబాయిలు, రకరకాల మేనత్తలు, వీళ్ళందరూ కొంతమంది అన్ని రకాల అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా. ఉమ్మడి కుటుంబం వాళ్ళు అంటారు. బాబాయిలు, పిన్నులు, తర్వాత పెద్దత్తగారులు, పిన్నత్తగారులని రకరకాలు. అంటే ఒక రెండు కుటుంబాలు మూడు కుటుంబాలు కలిసి దాటి కలిసిన వాళ్ళని ఉమ్మడి కుటుంబం అంటాం. అంటే ఉమ్మడి కుటుంబం అంటే దానివల్ల లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా? మీకు ఎవరికైనా అసలు ఉమ్మడి కుటుంబం గురించి ఏమన్నా తెలుసునా? నాకు తెలుసును. ఎందుకంటే మా చాలా సంవత్సరాలు ఉమ్మడి కుటుంబమే. మా పుట్టింటి వారిది, మా అత్తవారిది అంతే ఇంచుమించు ఉమ్మడి కుటుంబం. ఎందుకంటే మా చాలా పెద్ద ఫ్యామిలీ. మా నాన్నగారు వాళ్ళు ఎనిమిది మంది అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే అందరూ ఎక్కువ కలిసే ఉండేవారు. ఉద్యోగరీత్యా తర్వాత తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు తప్పితే ఎక్కువ కలిసి మా నాయనమ్మ తాతగారు కాకుండా మా తాతగారు సిస్టర్ ఒక ఆవిడ ఉండేవారు, విడో. చిన్నప్పుడే పాపం భర్త పోతే మా తాతగారు ఆవిడని తెచ్చిపెట్టుకున్నారు. ఆవిడకి ముగ్గురు పిల్లలు, వాళ్ళని తర్వాత ఏమో మా నాయనమ్మ గారి కజిన్స్ కొంతమంది, వాళ్ళకి ఇలాగ విడోస్ లాగా కొంతమంది భర్తలు వదిలేసి కొంతమంది. పూర్వకాలంలో ఎలా ఉండేది విడోస్ అయితే ఇలాగ ఎవరిళ్ళలో మేము ఉంటామని కాదు, ఎవరి మీదో ఒకరి మీద ఆధారపడి బతికేవాడు. అలాంటి వాళ్ళు తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోవడం, దానివల్ల ఏంటంటే వీళ్ళ ఇదంతా కలిసిన ఉమ్మడి కుటుంబం. ఎంత మా నాన్నగారు కూడా ఉద్యోగ రైల్వేలో జాబ్ చేసేటప్పుడు ఎక్కడో ఎక్కడో ఉండేవాళ్ళం కాబట్టి మాకు పెద్ద తెలుసు. వచ్చినప్పుడు చూసి ఆశ్చర్యం వేసేది అనమాట. మా అమ్మమ్మ గారింట్లో, మా నాయనమ్మ గారి ఇంట్లో అంటే మాకు సందడే సందడండి. చెప్పాం కదా, ఎనిమిది మంది అన్నదమ్ములు, మేము అందరం వాళ్ళ పిల్లలం. ఒక్కొక్కరికి కనీసం ఆ రోజులో ముగ్గురేసి నలుగురేసి పిల్లలు, అందరం పిల్లలు కలిసి ఆటలు సందడి ఎక్కువ ఉండేది. ఏ రోజు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, మాట అనుకోవడాలు. ఎనిమిది మంది తోటికోడలు మా అమ్మ వాళ్ళు ఉండేవారు. మా నాయనమ్మ ఏ రోజు కోడళ్ళు అనడం కానీ వినడం కానీ నేను చూడలేదు. ఇంచుమించుగా ఆవిడ పోయి ఈ మధ్యనే నా పెళ్ళే, నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన ఈ మధ్యనే ఆవిడ నైంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత పోయారు. ఆవిడకి నైంటీ ప్లస్లోనే పోయినట్టు నాకు గుర్తు.
అంటే ఇలా ఉండేది ఉమ్మడి కుటుంబం అంటే అంత లాభాలు ఉంటాయో చూడండి, ఎన్ని నష్టాలు ఉంటాయి. ఇది ఉమ్మడి కుటుంబం అంటే. అంటే నేను ఎందుకు చెప్పానంటే ఇంత స్టోరీ ఏదో మా ఫ్యామిలీ గురించి కూడా సరదాగా తెలియచేద్దామని కూడా చెప్పాను. కాకపోతే మా అత్తవారిది అంతే, ఎనిమిది మంది అన్నదమ్ములు, వాళ్ళు ఈ ముగ్గురు ఎంతమంది అక్క చెల్లెళ్ళు, మా మామగారు వాళ్ళను అందరూ ప్రతి పండగలకి పబ్బాలకి కలుసుకోవడం, ఉద్యోగరీత్యా వాళ్ళు కొంచెం అందరూ కొంచెం అందరూ ఉద్యోగాలు అంతా బాంబే అక్కడ ఉండేవారు. అంతా చక్కగా కలిసిమెలిసి ఉండేవారు. మా అత్తగారు అత్తగారు కూడా ఎన్నాళ్ళో బతికి ఆవిడ కూడా వీళ్ళందరి కోడళ్ళకి రకరకాల రోట్లో రుబ్బి పచ్చళ్ళు అవి పెట్టేవారట మా అత్తగారు చెప్తూ ఉండేవారు. అదే అలా ఉండేవారండి పూర్వం రోజుల్లోని. దూరం ఉన్న కలిసినప్పుడు దగ్గరగా అయ్యేవారు. అప్పుడు వాళ్ళంటే కొంచెం వాళ్ళందరూ మంచి మంచి పొజిషన్లోనే ఉద్యోగాలు చేసుకుని వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం దూరం అయ్యారు. ఉన్నవాళ్ళు అక్కడ ముగ్గురు నలుగురు ఫ్యామిలీలు కలిసి కూడా ఉన్నారు ఒకే ఇంట్లో. ఇప్పటికీ ఆ ఇల్లు మాది, ఆ ఇల్లు అలాగే ఉందండి. మా అత్తవారి ఇల్లు పెద్దది విజయనగరంలో. ఇంకా మా బావగా అంటే మా పెద్దమామగారి పిల్లలు, మా చిన్నమామగారి పిల్లలు అందరూ కలిసి ఉంటున్నారు. చూ మేము వెళ్ళి వెళ్ళి కలిసి వస్తుంటాం. ఇది ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటో ఇప్పుడు చాలా చక్కగా మా మా ఫ్యామిలీని ఉదాహరణగా తీసుకొని మీకు చెప్పాను. తర్వాత ఉమ్మడి కుటుంబం వల్ల లాభాలు ఏమిటో చెప్తాను, ఆ తర్వాత నష్టాలు కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా వినండి. మీ అందరికీ ఎవరికైనా ఉమ్మడి కుటుంబాల గురించి తెలిస్తే, మీరు ఎవరైనా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే కామెంట్లో పెట్టండి, సరదాగా చూసుకుందాం. ఉమ్మడి కుటుంబంలో లాభాలు ఏంటి? ఫస్ట్ పాయింట్, ఆర్థికంగానూ మద్దతు లభిస్తుంది, అంటే హెల్ప్ లభిస్తుంది. ఇప్పుడు అందరూ ఒకేలా ఉండరు కదండి. మనం చేసుకున్న ఐదు వేళ్ళు ఒకలా ఉన్నాయి, ఒక తల్లికి పుట్టిన వాళ్ళందరూ ఒకలాగా ఉండరు. ఒకళ్ళు కొంచెం బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఒకళ్ళు చదివినా వాళ్ళకి మంచి పొజిషన్ రాకపోవచ్చు, లేకపోతే అనారోగ్యాలు కానీ ఉండొచ్చు, ఏదో కారణం ఆర్థికంగా కొంచెం తేడా వస్తుంది. కానీ ఉమ్మడి కుటుంబంలో ఏంటంటే నా డబ్బు నేను దాచుకోవాలి, నేను బ్యాంకులో వేసుకోవాలి, నేనే ఇల్లు కట్టుకోవాలి, నేనే బంగారం కొనుక్కోవాలి, నేనే బట్టలు కొనుక్కోవాలి, ఈ ఆలోచన ఉండేది కాదండి ఎవరికీను. అంతా ఎవరు పెద్ద ఇంటికి పెద్ద అయితే అందరికి డబ్బు ఎంతో అంత అంతే ఎంతో కొంత ఇచ్చి ఇడిపోయిన తప్పితే వాళ్ళ స్వార్థం కోసం ఎవరి స్వార్థం కోసం ఎవరు చాలా తక్కువ చేసుకునేవారు నాకు తెలిసి. నేను చెప్పాను కదా మా ఫ్యామిలీస్ ఇంత పెద్దవి కాబట్టి నేను చెప్తున్నాను, తక్కువ చేసుకున్నాను. కానీ ఎవరికైనా ఒకడికి లేదనుకోండి అది బయటికి తెలిసేది కాదు. వీడు డబ్బున్నవాడా, వీడు అంటే వీడు సంపాదిస్తున్నాడా, వీడు సంపాదించలేదా, వీడు అప్పులు చేశాడా, వీడు తక్కువ సంపాదిస్తున్నాడా, వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారా, అసలు బయటికి తెలిసేది కాదు. అందరినీ ఒకేలా చూసేవారు పెద్దవాళ్ళు. ఎందుకంటే ఈ ఆర్థిక అదే విడిగా ఉన్నాం అనుకోండి, ఈ ఆర్థిక మద్దతు దొరకదు, తెలిసిపోతుంది. కానీ అక్కడ ఏంటంటే అందరినీ ఒకలా చూసినా ఆర్థిక మద్దతు ఆటోమేటిక్గా దొరుకుతుంది. అతను తక్కువ అతను సంపాదించినా ఒక్కోసారి సిక్ అయిపోయి హాస్ ఆఫీసుకి వెళ్ళకపోతే జీతం రాకపోయినా ఈ సపోర్ట్ అంతా ఉండేదండి. లేదా ఫైనాన్షియల్గా ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా ఏం చేసినా కూడా ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ అంతా పేరెంట్స్ పెద్దవాళ్ళు, ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళే తీసుకునేవారండి. ఈ ఉమ్మడి కుటుంబం గురించి సినిమాలు కూడా ఎన్ని ఉన్నాయి. ఉమ్మడి కుటుంబం సినిమా ఒకటి ఉంది, ఎంత పాత సినిమా, నాకు తెలిసి ఎస్వి రంగారావు ఉమ్మడి వీళ్ళది అనుకుంటాను. చూడండి ఎవరికైనా వీలైతే ఎంత బాగుంటాయి అందులో పాటలు కానీ ఫ్యామిలీ కానీ, ఫ్యామిలీ కోసం పెద్దవాళ్ళు పడ్డ తాపత్రయం కానీ మీకు తెలుస్తుంది.
అది అందుకని ఇదేంటంటే ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలోని పెద్దవాళ్ళదే బాధ్యత, పెద్దవాళ్ళదే తాపత్రయం. ఎంత వయసు వచ్చినా పెద్దవాళ్ళు ఉన్నంత వరకు ఎవ్వరికీ బాధ్యతలు తెలియదు. యాభైలు రానివ్వండి, నలభైలు రానివ్వండి, అరవైలు రానివ్వండి, బాధ్యత తెలియదు. ఎందుకంటే పెద్దవాళ్ళు బాధ్యత తీసుకుంటే వాళ్ళ దగ్గర మనం ఎప్పుడు చిన్నవాళ్ళమే అవుతాం కదా. అందుకు ఆర్థిక మద్దతు ఎక్కువ ఉంటుంది ఉమ్మడి కుటుంబంలో ఉండడం వల్ల. అంతేకాదండి, నెల ఖర్చు భాగం తగ్గుతుంది. అంతే కదా, నెల నెల మనం ఖర్చు పెట్టుకుంటాం అనుకోండి, ఇండిపెండెంట్గా ఉన్నాం అనుకోండి, ఇల్లుంటే ఓకే, ఉన్నా కూడా ఇవాళ రేపు ఇల్లున్న ఈఎంఐలు కట్టుకోవాలి. తర్వాత ఏంటంటే అద్దెలు, ఇల్లు లేకపోతే అద్దెలు కట్టుకోవాలి, సరుకులు అవి తెచ్చుకున్నాం. ఉమ్మడిలోని కలిసి వచ్చిన ఇప్పుడు కిలో సరుకు తెచ్చుకోవడం, ఐదు కిలోల సరుకు పప్పు తెచ్చుకోవడం తేడా ఉంటుంది, రేట్లు తేడా ఉంటాయి. మనం ఒక కిలో కూర కొన్నాం అనుకోండి, కిలోకి అరవై రూపాయలు ఇస్తాడు. అదే పావు కొన్నాం అనుకోండి ఇరవై రూపాయలు అంటాడు. ఇప్పుడు మార్కెట్లో జరుగుతుంది కదా. అలాగే మనకు మనం ఉమ్మడిలో ఉన్నాం అనుకోండి, ఒక కిలో ఎలా సరిపోతుంది, రెండు మూడు కిలోల కన్నా ఇంకా యాభైకి నలభైకి ఇస్తాడు. అప్పుడు ఎంత ఫైనాన్షియల్గా ఎంత కలిసి వస్తుందండి మనకి, ఎంతో డబ్బులు కలిసి వస్తాయి ఉమ్మడిలో ఉండడం వల్ల. ఏంటంటే అంతా మనం ఇవ్వకపోయినా కొంత మనకు ఉంచుకున్నా కొంత ఇచ్చినా కూడా మన ఫైనాన్షియల్గా కానీ ఎంతో హ్యాపీగా అనమాట, ఎంతో డబ్బులు ఖర్చు కలిసి వస్తుంది, ఎంతో ఆదాయం వెళ్తుంది. అందుకే పూర్వం ఆర్థిక ఇబ్బందులు చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ఎవరి నోట్లో వినండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లక్షల జీతాలు తెచ్చుకుంటారు, ఎప్పుడూ డబ్బులు లేవంటారు. ఏమన్నా అయ్యో అయిపోయి అమ్మ ఎక్కడమ్మా అయిపోతున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి అంటారు పిల్లలైతే. లేదు ఫ్రెండ్స్ లాంటి ఎక్కడండి అన్నీ ఏ నెలక నెల కరెక్ట్గా బొట్టాపడి. ఎందుకు వీళ్ళు ఈఎంఐ పెట్టుకొని కార్లు కొని, స్కూటర్లు కొని, ఇళ్ళు కొని, బంగళాలు కొని, లేకపోతే ఇంకేవేవో కొనుక్కొని ఇంట్లో ప్రతి వస్తువు ఈఎంఐ మీద కొంటారు. దాంతో ఏమవుతుంది, బర్డెన్ ఆటోమేటిక్గా వాళ్ళ జీతాలు ఆటోమేటిక్గా అంతే ఈఎంఐలు గడిపితే ఇంక వీళ్ళ దగ్గర మిగిలేదేమిటి, ఖర్చులే మిగులుతాయి. కాబట్టి అదే ఉమ్మడిలో ఉందనుకోండి, అన్నీ కొనక్కర్లేదు కదా, అందరూ కలిసి ఏవో నాలుగైదు వస్తువులు కొనుక్కుంటే అదే అందరికీ అయిపోతుంది. ఎవడి వాషింగ్ మిషన్ వాళ్ళకే కావాలి, ఎవడి ఫ్రిడ్జ్ వాళ్ళకే కావాలి. ఇప్పుడైతే విడివిడిగా ఉంటాయి. ఉమ్మడిలో ఉంటే పెద్ద ఫ్రిడ్జ్ కొనేసుకొని పెద్ద వాషింగ్ మిషన్ కొనేసుకొని అందులోనే అయిపోతుంది. అవునా కదా, ఎంత చక్కగా ఉంటుంది ఉమ్మడిలో ఉంటేను. తర్వాత పాయింట్, మూడో పాయింట్, సుఖం సంతోషం ఇతరులతో బాగా పంచుకోవచ్చు. కష్టం సుఖం కూడానండి. ఎందుకు అంటే మనం ఏదన్నా మనకు వచ్చిందనుకోండి, చక్కగా సంతోషం వచ్చింది. ఇవాళ రేపు ఏంటంటే సంతోషం బయట వాళ్ళతో చెప్పుకుంటున్నాం, కష్టం కూడా బయట వాళ్ళతో చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ మానసికంగా అందరం ఒకరికొకరు దూరం అయిపోతున్నాం చాలాను. కుటుంబ వ్యవస్థ ఏమిటవుతుంది, ఒకళ్ళంటే ఒకళ్ళు పడకుండా అయిపోతుంది, ఒకళ్ళంటే ఒకళ్ళు ఈర్ష్య అసూయలు పెరిగిపోతున్నాయి. మనం కొంచెం బాగుంటే అవతల వాళ్ళకి నచ్చదు, అవతల వాళ్ళు బాగుంటే మనకి నచ్చదు. ఒకళ్ళు ఒక దాంట్లో బాగుంటాం, ఒకళ్ళు ఒక దాంట్లో బాగున్నాం కదా ఏంటని సర్ది చెప్పుకునే వ్యవస్థ కా కాదు ఇప్పుడు. ఎంతసేపు కుటుంబంలో మటుకు ఎక్కువ పోటీతత్వం పెరిగిపోయింది. వాళ్ళని చూసి వీళ్ళు ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకుందని మనలోని పోటీతత్వం పెరిగిపోయి వాళ్ళు ఇంతలా సంపాదిస్తున్నారు, మనం ఇంకా ఎక్కువ సంపాదించాలి, వాళ్ళు ఇంత పెద్ద ఇల్లు కొన్నారు కానీ మనం బంగళా కొనాలి, లేదా వాళ్ళు ఏదో చిన్న కారు కొన్నారు కాబట్టి మనం ఏకంగా బిఎండబ్ల్యూ కారు కొనాలి. ఇలా పోటీతత్వం పెరిగిపోయి మానసిక సంతోషం తగ్గిపోయింది. దాంతో ఏమవుతుంది, మనం కొనుక్కున్నామని మనం గొప్పగా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళలో సంతోషము ఉండదు, బయటికి ఓహో అంటారు. అదే ఉమ్మడిలో ఉంటే ఇన్ని అక్కర్లేదు కదా, అన్నీ కలిసి ఒకళ్ళే అందరూ కలిసి నలుగురం కూర్చొని ఇవాళ నేను కొనుక్కున్నాను, లేకపోతే నేను ఇంత చక్కగా తెచ్చాను అని చెప్పి నలుగురు చూపిస్తే అందరూ సంతోషిస్తారు. అదే నలుగురికి పనికొచ్చే వస్తువు. ఉమ్మడిలో ఏది కొన్నా కూడా నలుగురికి పనికొస్తుంది అనమాట. అందుకు ఓ సంతోషాన్ని ఓ సుఖాన్ని కూడా అనమాట హాయిగా అందరితో పంచుకున్నాం అనుకోండి, మానసిక ఉల్లాసం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత పాయింట్, ప్రతిరోజు ఒక పండగే అంతే కదండి. ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటే చక్కగాను పొద్దున్న లేచి నుంచి ఒకళ్ళొకళ్ళను ఏదో ఇప్పుడు తోటికోడలు అక్క ఏం చేస్తున్నావు అక్క, ఇవాళ ఏం చేసుకుందాం అక్క, వంట వండుకుందామా, పిల్లలకి ఏమైందామా, నా కొడుకు ఇది అడిగాడక్క, నా కూతురు ఇది అడిగాడక్క అని రకరకాల జోకులు వేసుకుంటూ వంటగదిలో వంటలు వండుకుంటూ కుషు కుషు కుసుకుసులు ఆడిపోతూను ఎంత హాయిగాను. అత్తగారు ఉంటే అత్తగారు ఏం చేయమంటారండి, వంట చేయమంటారా, మీకేం తినాలంది, మీకే అత్తమావయ్య గారు మీకేం తినాలంది అడుగుతూను ఉంటే అసలు ఆనందం అండి. అసలు చెప్తుంటేనే మా మనసు ఒళ్ళు పులకరించిపోతుంది, అంత ఆనందంగా ఉంటుందండి. పది మంది ఇంటి ఇంటికి ఇప్పుడు కూడా మన ఇంటికి నలుగురు వస్తే మనం ఎంత ఆనందంగా ఉంటుంది, ఇక శ్రమ అనిపించదు, ఎంతో హాయిగా అనిపిస్తుంటుంది. అయితే ఈ వీడియోలో నేను మధ్యలో కొన్ని కొన్ని క్లిప్పులు పెడతాను. మొన్న మాది మ్యారేజ్ డే అయింది, అంటే చిన్న ఫ్యా ఇప్పుడు మేము చిన్న ఫ్యామిలీలు అయిపోయాం, మా పిల్లలు ఎక్కడ ఉన్నారు, అందరం కలుసుకున్నాం. అంటే మా అన్నయ్య, మా వదిన, మా మరదలు, పిల్ల, మా వాళ్ళ మనవాళ్ళు అలా కలిసారు. మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ కన్నా అదే మా పుట్టిన ఫ్యామిలీతో కలిసాం. చిన్న చిన్న క్లిప్స్ అవి కూడా పెడతాను, అవి చూస్తూను చూడండి ఎంత సరదాగా ఉంటుంది, ఎంత బాగా ఎంజాయ్ చేసాం, తిన్నాం, వండుకున్నాం సరదాగాను. అంటే అందరం కలిస్తే ఆనందం, మానసిక ఆనందం, ఉల్లాసం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ఉమ్మడి కుటుంబంలో ఈ లాభం కూడా ఉంటుంది. ఇవండి ఇవాళ నేను కొన్ని చెప్పాను, రేపు ఇంకా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయి, ఉమ్మడి కుటుంబం లాభాలు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి చెప్పి నష్టాలు కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా రేపు కూడా వినండి జాగ్రత్తగాను. ఎందుకంటే ఇవాళ వీడియో పెట్టి పెద్దది అయిపోయి మరి మీరు బోర్ అయిపోతారు కదా, ఎక్కువ చూడలేరు కదా, ఎవరైనా చూడలేము, నేనైనా అంతే కదా. అందుకని చిన్న వీడియో కోసమని నేను ట్రై చేశాను. కానీ పెద్ద మొత్తం అన్నీ పెడితే మటుకు చూస్తే పెద్దది అవుతుంది. కాబట్టి ఇవాళ సగం పెడుతున్నాను, రేపు సగం పెడతాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన యాజ్ it is మన పొడుపు కథలోకి చేలో మర్చిపోకండి కామెంట్లో పెట్టడం. ఉమ్మడి కుటుంబంలో ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళు ఎలా ఉండేవారు అలా సరదాగా కొన్ని కొన్ని చిన్న చిన్న మాటలు పెట్టండి. Thank you. పదండి పొడుపు కథకి. నిన్న అడిగాను కదా పొడుపు కథ ఏంటి, చేత్తో పారేస్తాం నోటితో ఏరుతాం, ఏంటి అవి అని అడిగాను కదా. అక్షరాలండి, చేత్తో రాస్తాం నోటితో చదువుతాం కదా, అది అక్షరాలు. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇవాళ పొడుపు కథ ఏంటంటే అందరికీ అందరికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, అందరికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది ఏంటో అది కామెంట్లో పెట్టండి. మీరు చూసిన వాళ్ళందరూ కూడాను ఇది ఎలా మొత్తం వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి. Thank you, bye.